ఏపీ కూటమి ప్రభుత్వం మీద మోపిన బరువు ఇప్పుడు విమర్శల మోత మోగిస్తోంది. ఇటీవల abn andhrajyothi న్యూస్ ఛానల్లో జరిగిన లైవ్ డిబేట్లో ప్రముఖ జర్నలిస్ట్ వెంకటకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారాయి. లైవ్ చర్చలో వెంకటకృష్ణ మాట్లాడుతూ, ఒకటైతే వాస్తవం, కూటమి ప్రభుత్వం కొంత ఫెయిల్ అయింది అని అన్నారు. ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో నెటిజన్లు విరుచుకుపడ్డారు. కొంతమంది కొంత కాదు, టోటల్ ఫెయిల్, మీడియా మిత్రులు కూడా అసహనం వ్యక్తం చేస్తే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవాలి అంటూ ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడి ఎక్కువ రోజులు గడవకముందే రేషన్, పింఛన్ పంపిణీలో గందరగోళం, పలు కీలక శాఖలలో నిర్ణయాలు ఆలస్యం, ఉద్యోగ నియామకాలపై క్లారిటీ లేకపోవడం వంటి అంశాలు ప్రజల్లో అసంతృప్తికి దారితీసినట్టు విశ్లేషకులు చెబుతున్నారు. తాజాగా వెంకటకృష్ణ వ్యాఖ్యలు ఈ విమర్శలకు బలం చేకూర్చినట్లయ్యాయి. వెంకటకృష్ణ వ్యాఖ్యలపై సెటైర్లు వేస్తూ ప్రతిపక్ష వైసీపీ, ఇతర వామపక్ష పార్టీలు ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తున్నాయి. మీడియా మద్దతు ఉన్నవారే ఇలా చెబితే కూటమి ఫెయిల్యూర్ స్పష్టమే అని వారు పేర్కొంటున్నారు. ప్రజలిచ్చిన భారీ మద్దతు నేపథ్యంలో తక్కువ కాలంలోనే ఎదురవుతున్న విమర్శలు, మీడియాలోని అనుకూల స్వరాల నుంచి వస్తున్న అసహనాలు కూటమి ప్రభుత్వాన్ని ఆత్మ విశ్లేషణ చేసేందుకు మేలుకొల్పుతున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక వెంకటకృష్ణ వ్యాఖ్యలపై అధికార tdp ప్రభుత్వ వర్గాలు స్పందిస్తాయా లేదా అన్నదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఇది కాకపోతే ఒక్కటైతే వాస్తవం, కూటమి ప్రభుత్వం కొంత ఫెయిల్ అయిన మాట వాస్తవమే.